దేవుడు కరుణించినా పూజారి కరుణించలేదు అన్న సామెత ఎవరు పుట్టించారో తెలీదు కానీ వాళ్ళకి నిజంగా దండేసి దండం పెట్టాల్సిందే. మేము టెంపుల్కి వెళ్ళేసరికి అయితే దర్శనానికి క్యూ లైన్ చాలా పెద్దగా ఉండింది. ఇంత పెద్ద క్యూ లైన్ మనం ఎంతసేపు ఉందాము, ఫస్ట్ అయితే దీపం పెట్టేసి ఆ తర్వాత దర్శనానికి నిల్చుందాంలే అని చెప్పేసి మేము అనుకున్నాము. తీరా దీపం పెట్టేసి ఆ తర్వాత క్యూ లైన్కి వెళ్తే ఇంకేముంది, గర్భగుడి తలుపులైతే క్లోజ్ చేశారు. అలా అని గుళ్ళో ఎవరు లేరా అంటే ఎందుకు లేరు, చాలా మంది రష్ ఉన్నారు, పంతులు కూడా అక్కడే ఉన్నారు. కానీ గర్భగుడి అయితే తలుపులు క్లోజ్ చేసేసారు. ఇంకేం చేస్తాం, అంతా గుళ్ళోనే కదా, అంతా ఎక్కడున్నా ఆయనే కదా అని చెప్పేసి అయితే అక్కడ దండం పెట్టేసుకున్నాం. గుడికొచ్చాక బొట్టు మిస్ అయితే ఎలా, ఇంకా నేనైతే మంచిగా బొట్టు పెట్టించుకున్నాము. ఇక్కడ ఈ టెంపుల్కి ఎన్నిసార్లు వచ్చినా అసలు ఎప్పుడు ఇలా ట్రై చేయలేదు, ఏమో చూద్దాం ఇప్పుడైనా అని చెప్పేసి అయితే అలా ఒక్కసారి స్వామివారిని గట్టిగా తలుచుకొని అమ్మవారి ముందు అయితే ఇలా పీఠం ముందు మంచిగా కాయిన్ అయితే పెట్టాము. ఏమో తెలీదు మా ఆయన ఏం కోరుకున్నారో కానీ ఇలా పెట్టగానే అలా టక్కుమని నిలబడిపోయింది. ఇంకా నేను ట్రై చేద్దామని చెప్పేసి అయితే ట్రై చేశాను. ఇది నేను సెకండ్ టైము, మా ఆయన సెకండ్ టైము, ఇద్దరికి రెండు రెండు సార్లు నిలబడిపోయినాయి. ఏమో చూద్దాం, ఎవరి నమ్మకం వాళ్ళది, నెరవేరకపోతుందా అన్న ఆశతో అయితే మొక్కుకొని పెట్టేశాము. మంచిగా నిలబడిపోయింది. అలా కార్తీక పౌర్ణమి రోజు అయితే స్వామివారిని దర్శనమే చేసుకోలేదు. కానీ అమ్మవారి టెంపుల్ అయితే ఓపెన్లోనే ఉంది. ఇంకా అమ్మవారినే మొక్కుకొని ఇంకా ఆవిడ ముందే ఇలా కాయిన్లు అయితే నిలబెట్టేశాము. సక్సెస్ఫుల్గా నిలబడిపోయింది. ఏమో చూడాలి కోరిక నెరవేరుతుందో లేదో. ఇంకా ఇలా మా కార్తీక పౌర్ణమి రోజు అయితే హ్యాపీగా గడిచిపోయింది. అసలైతే ఈ వీడియో ఆ రోజే పెట్టాల్సింది, కానీ మేము ఇంటికి వెళ్ళేసరికి ఏ టైం అయిందో తెలుసా, నైట్ టెన్ అయింది. ఇంకా ఆ టైంకి ఎలా పెడతాను, అందుకే కుదరక ఈ రోజైతే పెడుతున్నా. ఇంతకీ మా కార్తీక పౌర్ణమి వీడియో మీకు ఎలా అనిపించింది? దర్శనం ఒకటే కాలేదు, కాస్త డిసప్పాయింట్ అయ్యాను. కానీ ఆయన సన్నిధికే వెళ్ళాను కదా, ఇంకా ఎక్కడ ఉంటే ఏంటి, విశ్వమంతా ఆయనదే, ఎక్కడ దండం పెట్టుకుంటే ఏంటి అనిలే అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.